మత్తయి సువార్త 6వ అధ్యాయం 19వ వచనం నుండి ఏం చెప్తా ఉన్నారు? భూమి మీద మీకోసం ధనాన్ని కూర్చుకోవద్దు. భూమి మీద అనేకులు నేడున్న ప్రపంచంలో నాయకులే కానీ, పెద్ద పెద్ద వ్యాపారస్తులే కానీ, ఉద్యోగస్తులే కానీ, సువార్థికులే కానీ, ఎవరైనా కానీ మనుషులన్నా ప్రతి ఒక్కరూ దాదాపుగా చాలామంది ధనాన్ని కూర్చుకుంటూ కూర్చుకుంటూ ఉంటారు. అవునా కదా? ఏదో మేము సంపాదిస్తున్నాం, ఏదో మాకు వస్తుంది అన్న ఆ ఉద్దేశంలో కోట్లు కోట్లు లేదా లక్షలకు లక్షలు వాళ్ళు దాచిపెట్టుకొని దానివల్ల మాకు ఏదో కలుగుతుంది, ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది అన్న భ్రమలో ఉంటూ ఉంటారు. అయితే యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, భూమి మీద మీ కొరకు ధనంను కూర్చుకోవద్దు. ఇక్కడ ఏమవుతుందంటే చిమ్మెట తుప్పు పట్టివేస్తుంది, చెదలే పట్టొచ్చో, నోట్లు నోట్లు చాలామంది గోడల్లోనో లేకపోతే సపరేట్గా ఎవరికి కనరాని రూమ్స్లోనో దాచిపెట్టుకుంటూ ఉంటారండి. కోట్లు కోట్లు డబ్బు సంపాదించి మాకు ఏదో కలుగుతుంది, ఏదో కలుగుతుంది, దీనివల్ల మాకు ఆనందం కలుగుతుందో, ఐశ్వర్యం కలుగుతుందో, లేకపోతే మేము ఏదో సాధించామే అనుకునే పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. డబ్బు మీదనే, డబ్బు మీదనే, డబ్బు మీదనే వ్యామోహం కలిగిన ప్రజల్ని మనము చూస్తూనే ఉన్నాం. అయితే యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును పట్టిపోతుందిరా నాయన, దొంగలు కన్నము వేసి దొంగిలిదరు.